మన ముందు వెహికల్స్ ఏం లేవు కాబట్టి మీకు డిస్టెన్స్ చెప్పలేదు. నెక్స్ట్ సిగ్నల్ దగ్గర ఏ డిస్టెన్స్లో ఆపాలని చెప్తాను. Hi friends, Mohan Drive Zone స్వాగతం. ఈరోజు హెవీ రెయిన్ ఉంది, కానీ ఈరోజు వీడియో చేయాలనుకున్నాను. వీడియో ఏంటంటే లెర్నర్స్కి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి కదా, అందులో ఒకళ్ళు ఏం అడిగారంటే, మనం స్పీడ్గా వెళ్ళినప్పుడు సిగ్నల్ వచ్చిందంటే మనం ఏ విధంగా కంట్రోల్ చేయాలి, గేర్ ఏమైనా డౌన్ చేసుకుంటూ కంట్రోల్ చేయాలా, లేదంటే కంట్రోల్ చేసుకుని అక్కడ ఆపుకుంటే చాలా, లేదంటే క్లచ్ బ్రేక్ వేయాలా, లేదంటే ఫస్ట్ బ్రేక్ వేసి క్లచ్ చేయాలి, ఇవన్నీ చాలా డౌట్స్ ఉంటాయి. సో ఇప్పుడు నేను సిగ్నల్ దగ్గరికి వెళ్ళి స్పీడ్గా వెళ్ళి సిగ్నల్ వస్తే ఏ విధంగా కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేసినప్పుడు ఏ విధంగా ఆపరేట్ చేయాలి అంటే లెగ్ మూమెంట్ అంతా మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత వెహికల్ టు వెహికల్ డిస్టెన్స్ ఆపేటప్పుడు ఏ విధంగా ఆపాలని దానికి కామెంట్స్ ఏం చేశారంటే, మధ్యలో ఇంత గ్యాప్ ఉంటే మధ్యలో ఇంకా వెహికల్ దూరిపోతుంది కదా, అప్పుడు మనకే డిస్టర్బెన్స్ కదా అని చెప్పారు. కానీ అంత డిస్టెన్స్ ఉంచడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఆ బెనిఫిట్స్ ఏంటో నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఒకవేళ మనం దగ్గరగా ఆపేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలో అది కూడా చెప్పబోతున్నాను. Let start video. Okay, నార్మల్గా మనకి లెగ్ మూమెంట్ కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది, కానీ మీరు క్లియర్గా చూస్తే కనిపిస్తుంది. ఓకే, నేను బేర్ ఫుట్తోనే డ్రైవ్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు క్లియర్గా లెగ్ మూమెంట్ తెలియాలి కాబట్టి. సో ఇప్పుడు సిగ్నల్ దగ్గర ఏ విధంగా కంట్రోల్ చేయాలో చెప్తాను చాలా క్లియర్గా. ముందు విజన్ అంత క్లియర్గా కనిపించకపోవచ్చు ముందు, అంటే ఆల్రెడీ లైటింగ్ కూడా ఫెయిల్ అయిందనమాట. వెహికల్ని ముందుకు పోనిస్తాను. బయట డిస్టర్బెన్స్ అంటే బాగా రెయిన్ ఎక్కువగా ఉంది, హెవీగా ఉంది కదా, సో బయట కూడా చాలా ఎక్కువ సౌండ్ ఉంది. కానీ ఈ వీడియో అయితే మీకు చెప్పాల్సిందంతా చెప్తాను. ఫస్ట్ గేర్లోనే ఉన్నాను. ఒకవేళ మన ముందు వెహికల్స్ ఆగాయంటే మనం ఖచ్చితంగా డిస్టెన్స్లోనే ఆపాలి. ఓకే, ఆ డిస్టెన్స్ ఎంత అనేది చెప్తాను. మన ముందు వెహికల్స్ అయితే ఆగాయి, అక్కడికి వెళ్ళి ఆగొచ్చు. వాళ్ళు రైట్కి వెళ్తారు, నేను లెఫ్ట్కి వెళ్తున్నాను నేను లెఫ్ట్కి వెళ్తున్నాను. సో ఇప్పుడు బండి వెళ్తుంది. రైట్ సైడ్ వెహికల్స్ వాళ్ళకి రెడ్ ఉంది కానీ వాళ్ళు వచ్చేస్తున్నారు, ఏం చేయలేములే. ఓకే, చూసారా, ఎవరైనా పక్కన ఆపితే ఈ విధంగా హజార్డ్ లైట్స్ ఆన్ చేసుకోవాలి. చూసారా వీళ్ళు ఎలా ఆన్ చేసుకున్నారు. ఇలా ఆన్ చేశారంటే నోటీస్ అవుద్ది అనమాట వెహికల్ ఏదో సమ్ ప్రాబ్లంకి ఆపారు. ఓకే, ఇప్పుడు నేను సెకండ్ గేర్ వేసాను, స్పీడ్ పెంచుతున్నాను, మళ్ళీ థర్డ్ గేర్ వేస్తున్నాను. ఓకే, రైనింగ్ చాలా హెవీగా ఉంది. ముందు వ్యూ చూస్తేనే మీకు అర్థమవుతుంది, రోడ్ అంతా ఫుల్గా ఫుల్గా వాటర్ ఉంది చూడండి. ఇలా మెర్జ్ అవుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం కొంచెం చూసుకోవాలి. ఇప్పుడు నేను లేన్ మారాను, కొంచెం ఆపుతాను. ఓకే, నేను ఫోర్త్ గేర్లో ఉన్నాను. ఎంత సిక్స్టీ స్పీడ్లో ఉన్నాను. ఓకే, సిక్స్టీ ఫైవ్ స్పీడ్లో ఉన్నాను, నియర్ సెవెంటీలో ఉన్నాను. ఓకే, ఇప్పుడు టాప్ గేర్ వేసాను, ఫిఫ్త్ గేర్. ఇప్పుడు సెవెంటీ కంటిన్యూ అవుతుంది వెహికల్. ఓకే, ఇప్పుడు నేను అక్కడ ఆపుకోవాలనుకుంటున్నాను. ఫిఫ్త్ గేర్లో ఉన్నాను బండి, ముందు రెడ్ సిగ్నల్ ఉంది. సో నేను ఫస్ట్ బ్రేక్ వేస్తున్నాను, స్లో అవుతుంది బండి, ఇంకా స్లో అవుతుంది. సిక్స్టీ ఫిఫ్టీ, ఓకే ఇలా ఆపాను. ఓకే, మళ్ళీ క్లచ్ పట్టుకుని కంప్లీట్ బ్రేక్ వేసాను. చూసారా నా లెగ్ మూమెంట్ చూసారు కదా. ఓకే, న్యూట్రల్ చేశాను. మన ముందు రెడ్ సిగ్నల్ రెడ్ సిగ్నల్ ఉంది కాబట్టి ఆపేశాను. మన ముందు వెహికల్స్ ఏం లేవు కాబట్టి మీకు డిస్టెన్స్ చెప్పలేదు. నెక్స్ట్ సిగ్నల్ దగ్గర ఏ డిస్టెన్స్లో ఆపాలని చెప్తాను. అయితే ఇప్పుడు కంట్రోల్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను కంట్రోల్ చేసేటప్పుడు గమనించారా, ఫస్ట్ నేను బ్రేక్ వేసాను. బ్రేక్ వేస్తూ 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 స్లో అయిన తర్వాత క్లచ్ పట్టుకుని కంప్లీట్ బ్రేక్ వేసి ఫుల్ స్టాప్ చేశాను. ఈ విధంగా చేయొచ్చు. ఓకే, సీనియర్స్ అయితే చాలా విధాలుగా ఆపుతూ ఉంటారు. సీనియర్ సీనియర్స్ కొంత డిస్టెన్స్లోనే న్యూట్రల్ చేసి బ్రేక్ వేస్తూ కంటిన్యూ అక్కడికి వెళ్ళి బ్రేక్ ఫుల్ బ్రేక్ వేసుకుంటారు, అలా కూడా చేస్తారు. కానీ మనకి జూనియర్స్ కొత్తగా డ్రైవ్ చేసేటప్పుడు మాత్రం అలా చేయొద్దు. సో ఇప్పుడు నేను మళ్ళీ నెక్స్ట్ సిగ్నల్లో నెక్స్ట్ సిగ్నల్లో సీనియర్స్ ఏ విధంగా ఆపుతారో చూడండి. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పిందే మీరు ఫాలో అవ్వాలి. ఓకే, కొంతమంది సీనియర్స్ అంటే బాగా ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏ విధంగా ఆపుతారో చూస్తాను. ఇప్పుడు గ్రీన్ వచ్చింది, ఇప్పుడు నేను మూవ్ చేస్తున్నాను. సెకండ్ గేర్ వేశాను. చూడండి గేర్ ఇంక్రీజింగ్ కూడా ఏ విధంగా, థర్డ్ గేర్ వేశాను అంటే స్పీడ్ని బట్టి. ఇప్పుడు నియర్ ఫార్టీ దగ్గర ఫోర్త్ గేర్ వేసాను. ఈ విధంగా మనము ఈజీగా గేర్స్కి అంటే మనం స్పీడ్ని బట్టి గేర్ నెక్స్ట్ గేర్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఆల్రెడీ సిక్స్టీ నియర్ ఉంది కాబట్టి టాప్ గేర్ వేస్తున్నాను. సో ఈ విధంగా వెళ్ళొచ్చు. ఇప్పుడు మన ముందు దగ్గరలోనే మనకి సిగ్నల్ ఉంది. సో ఆ సిగ్నల్ దగ్గర కూడా మేబీ మనదే ఫస్ట్ వెహికల్ అయితే ఏం చేయలేము, మనది సెకండ్ వెహికల్ అయితే ఆ వెహికల్ వెనక ఎలా ఆపాలనేది చెప్తాను. సో చూడండి, ఇప్పుడు అక్కడ మనం ఆపాలనుకుంటే చాలామంది ఇక్కడే న్యూట్రల్ చేస్తారు, క్లచ్ వదిలేస్తారు, ఓన్లీ బ్రేక్తో నెమ్మదిగా బ్రేక్ వేసి అక్కడ ఆపుకుంటారు. సీనియర్స్ చేసే పని అనమాట. అంటే కొంచెం కూల్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఆ రెడ్ దగ్గర సిగ్నల్ దగ్గర మనం ఇలా ఆపుకోవచ్చు, ఈ విధంగా ఆపుకోవచ్చు. సీనియర్స్ అందరూ ఇలాగే ఆపుతారు. చూసారా, క్లచ్ ఏం పట్టుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ న్యూట్రల్ రన్నింగ్లోనే న్యూట్రల్ చేశాను. కానీ మీరు ఇలా చేయొద్దు, అంటే ఇలా చేయడానికి కూడా ఆప్షన్ ఉంది అంటున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ఒకవేళ గ్రీన్ వచ్చిందంటే రెడీగా ఉండాలి కాబట్టి క్లచ్ పట్టుకొని ఫస్ట్ గేర్ వేసుకున్నాను, రెడీగా ఉన్నాను. ఇప్పుడు బ్రేక్ వదిలేసాను, వెనక్కి వెళ్ళట్లేదు, ముందుకి వెళ్ళట్లేదు, అంటే ప్లెయిన్ రోడ్ ఇది. సో ఇప్పుడు నేను క్లచ్ వదలబోతున్నాను, కొంచెం ముందుకు వెళ్దాం. క్లచ్ పట్టుకున్నాను, చూసారా, అలా. సో ఇప్పుడు మనకి ఇమీడియట్గా ఒకవేళ గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే క్లచ్ వదిలామంటే ఈజీగా మూవ్ అయిపోతుంది. ఇప్పుడు నేను గ్రీన్ వచ్చింది కాబట్టి గ్రీన్ రాబోతుంది, వచ్చేసింది. ఇప్పుడు నేను మూవ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, జస్ట్ మూవ్ అయిన వెంటనే నెక్స్ట్ గేర్కి వెళ్తూనే ఉన్నాను. ఇలా గేర్స్ అనేవి ఇమీడియట్ ఇమీడియట్గా, ఇది స్మూత్ రోడ్ కాబట్టి మనము స్పీడ్ ఇంక్రీజింగ్ ఇమీడియట్గా జరుగుతుంది కదా, సో గేర్ వేయడం కూడా ఇమీడియట్గా నెక్స్ట్ గేర్కి వెళ్ళిపోతూ ఉండాలి. ఇప్పుడు నేను టాప్ గేర్కి వెళ్ళిపోయాను, ఆల్రెడీ సిక్స్టీ స్పీడ్లో ఉన్నాను. సో ఈ విధంగా వెళ్ళొచ్చు. బయట హెవీ రెయిన్, ఎంత రెయిన్ అంటే రోడ్ అంతా వాటర్ మయం అయిపోయింది. వాటర్ వాటర్ ఉన్న దగ్గర మాత్రం కొంచెం అటు ఇటు ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, వాటర్ ఉన్న దగ్గర మాత్రం స్టీరింగ్ చాలా గట్టిగా పట్టుకోవాలి. ఎందుకంటే ఒక ఒకవేళ రైట్ సైడ్ ఎక్కువ వాటర్ ఉందంటే రైట్ సైడ్ ఇలా తిరిగిపోతుంది స్టీరింగ్. సో అలా తిరగకుండా ఉండాలంటే స్టీరింగ్ గట్టిగా పట్టుకోవాలి రైనింగ్ సీజన్లో. లేదంటే ఎక్కువ వాటర్ ఉన్న దగ్గర ఎంటర్ అవ్వకపోవడమే బెటర్, పక్క నుంచి వెళ్ళాలి, పక్క నుంచి వెళ్తే మంచిది. సో నెక్స్ట్ సిగ్నల్ దగ్గర ఏ విధంగా ఆపాలి, సిగ్నల్ దగ్గర డిస్టెన్స్ ఎంత ఆపాలనేది చెప్తాను. అక్కడ కూడా మనమే ఫస్ట్ వెహికల్ అయితే మళ్ళీ చెప్పలేను, నెక్స్ట్ సిగ్నల్ దగ్గర చెప్తాను. ఓకే, చూసారా, అలా మెర్జ్ అయినప్పుడు కొంచెం చూసుకోవాలి మనం, చాలా జాగ్రత్తగా. ఓకే, ఇప్పుడు నేను రైట్ ఇండికేటర్ ఆన్ చేశాను. ఇప్పుడు చూడండి, ఒక వెహికల్ వెనక మనం ఆపేటప్పుడు ఇప్పుడు నేను కొంచెం బ్రేక్ వేస్తున్నాను, కొంచెం బ్రేక్ వేస్తున్నాను. ఓకే, స్లో అయింది, కంప్లీట్ క్లచ్ పట్టుకొని బ్రేక్ వేస్తున్నాను. ఓకే, రైట్ ఇండికేటర్ ఆన్ చేశాను. ఇక్కడ you turn చేస్తున్నాను. ఇక్కడ కూడా మనమే ఫస్ట్ వెహికల్ కాబట్టి డిస్టెన్స్ ఎంత డిస్టెన్స్లో ఆపాలని చెప్పలేకపోయాను. సో ఇప్పుడు నేను ఫస్ట్ గేర్ వేసుకొని you turn చేస్తున్నాను. అటు నుంచి వెహికల్స్ అంటే ఇక్కడ సిగ్నల్ ఆన్లో లేదు కాబట్టి మనం చూసుకుంటూ మన పని మనం చేసుకోవచ్చు. వెహికల్స్ ఏమీ లేకపోతే ఎదురుగా లారీలు అన్నీ వస్తున్నాయి కదా, సో ఆ లారీలు వెళ్ళిపోయాక ఓకే ఇప్పుడు టర్న్ రైట్ తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ముందుకు వెళ్తున్నాను. చూడండి, ఇప్పుడు యూటర్న్ చేసి యాక్సిలేటర్ ఇస్తున్నాను, సెకండ్ గేర్ వేస్తాను, థర్డ్ గేర్ వేస్తున్నాను, థర్డ్ గేర్ వేసాను. మన ముందు లారీ కూడా డబుల్ ఇండికేటర్ ఆన్లో ఉంది, ఆ ముందు అన్నీ కూడా డబుల్ ఇండికేటర్స్ ఆన్లోనే ఉన్నాయి. సో మీరు ఎప్పుడైనా సరే ఫాగ్లో కానీ రైనింగ్లో కానీ వెళ్ళేటప్పుడు హెడ్ లైట్స్ ఆన్ చేయండి. హెడ్ లైట్స్ ఆన్ చేశారంటే ముందు లైట్స్ ఆన్ అవుతాయి, వెనక red signal signal lights on అవుతాయి. వీటికంటే రెడ్ సిగ్నల్ లైట్స్ అందరికీ ఇంకా బాగా కనిపిస్తాయి. తర్వాత డబుల్ ఇండికేటర్ ఇలా ఆన్ చేయొద్దని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు వాళ్ళు లెఫ్ట్ కానీ రైట్ కానీ టర్న్ తీసేటప్పుడు వాళ్ళు ఇండికేటర్ ఆన్ చేసినా మనకి తెలియదు, వెనక వాళ్ళకి ముందు వాళ్ళకి తెలియదు. డబుల్ ఇండికేటర్ ఆన్ చేసి ఉన్నప్పుడు డబుల్ ఇండికేటర్ ఆన్ చేసి ఉన్నప్పుడు ఇండికేటర్ ఆన్ చేస్తే మళ్ళీ తెలియదు. సో అది తెలియాలంటే డబుల్ ఇండికేటర్ ఆఫ్లో ఉండాలి. డబుల్ ఇండికేటర్ అనేది ఎక్కడైనా ప్రాబ్లం జరిగినప్పుడు ఫుల్ స్టాప్లో ఉంటేనే డబుల్ ఇండికేటర్ ఆన్ చేయాలి. ఈ విధంగా అయితే ఆన్ చేయకూడదు, వాళ్ళకి తెలియదు ఆన్ చేశారు అంతే. ఐడెంటిఫికేషన్ ఆన్ చేశారు అంటే ఐడెంటిఫికేషన్గా ఉంటుంది, అందరికీ తెలుస్తుంది అని ఆన్ చేశారు. ఇప్పుడు చూడండి, నేను ఆపుతాను, లైట్గా బ్రేక్ వేస్తున్నాను, ఇంకా బ్రేక్ వేస్తున్నాను, ఫుల్ క్లచ్ పట్టుకొని కంప్లీట్ బ్రేక్ వేస్తున్నాను. ఇంత డిస్టెన్స్లో ఉండాలి. ఇప్పుడు ఏంటి ఆపట్లేదు, ఇక్కడ కూడా ఆపలేనా? ఇంకా వెళ్తూనే ఉన్నాయి. ఓకే, మేబీ అక్కడ రెడ్ పడినట్టుంది. ఓకే, ఆగింది. చూడండి, క్లచ్ పట్టుకొని లైట్గా బ్రేక్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ ఆ వెహికల్ యొక్క ఇప్పుడు ఆ వెహికల్ యొక్క బ్యాక్ వీల్స్ మనకు కనిపిస్తున్నాయి. ఓకే, ఈ డిస్టెన్స్లో ఆపాలి. ఈ డిస్టెన్స్లో ఆపితే మనకి బెనిఫిట్ ఏంటంటే, ఒకవేళ వాడు పర్మనెంట్గా ఆపేస్తే, ఒకవేళ వాడు మూవ్ చేయలేకపోతే మనం లెఫ్ట్ తిప్పుకొని వెళ్ళిపోవచ్చు. ఓకే, సెకండ్ ఏంటంటే కొంతమంది మూవ్ చేసినప్పుడు కొంచెం వె వెహికల్ వెనక్కి వస్తుంది, అప్పుడు మనం సేఫ్, మనము హార్న్ కొట్టి వాడికి వాడికి అలర్ట్ చూపించవచ్చు, లేదంటే మనము లెఫ్ట్కి తప్పుకోవడానికి కూడా టైం ఉంటుంది. వాళ్ళు వెనక్కి వచ్చిన వెంటనే మనకు తగిలిపోదు. మనం ఒకవేళ డిస్టెన్స్ మెయింటైన్ చేయకుండా దగ్గర ఉన్నాం అనుకోండి, వాళ్ళు మూవ్ చేసినప్పుడు హాఫ్ క్లచ్ రిలీజ్ చేసి యాక్సిలేటర్ ఇచ్చేలాగా కొంచెం వెనక్కి వచ్చే ఛాన్స్ ఉంది అప్ అయితే. ఆ టైంలో మన వే మన వెహికల్ బంపర్కి టచ్ అయిపోతుంది. సో అంత దగ్గరగా ఉండడం అనేది మంచిది కాదు. ఇంత ఈ డిస్టెన్స్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. మన ముందు ఒక సిగ్నల్ ఉంది. ఓకే, ఆ సిగ్నల్ దగ్గర ఇప్పుడు యాక్చువల్లీ మనం ఓవర్టేక్ చేయాలంటే ఇటు నుంచి వెహికల్స్ ఏమీ ఉండకూడదు, అప్పుడు మాత్రమే ఓవర్టేక్ చేయాలి. ఇటు నుంచి కంటిన్యూ వస్తున్నారు కాబట్టి కామ్గా దీని దీంట్లోనే ఉండాలి. ఓకే, ఇప్పుడు చూసారా, ఇప్పుడు నేను డిస్టెన్స్లో ఆపుతాను చూడండి. కొంచెం బ్రేక్ వేస్తున్నాను, క్లచ్ పట్టుకొని ఫుల్ బ్రేక్ వేస్తున్నాను, అలా బ్రేక్ వేసాను చూడండి. ఈ డిస్టెన్స్ ఈ డిస్టెన్స్ ఉండాలి. ఫస్ట్ గేర్ వేసాను, కొంచెం ముందుకు వెళ్తున్నాను ఎందుకంటే వాళ్ళు కూడా ముందుకు వెళ్ళారు కదా. చూడండి, ఓకే, ఈ డిస్టెన్స్లో ఉండాలి. ఇలా ఉన్నామంటే మనము ఒకవేళ వాళ్ళు మూవ్ చేసినప్పుడు కొంచెం వెనక్కి వచ్చినా మనకు టచ్ అవ్వదు. అంటే కొన్ని వెహికల్స్ అప్లో ఆగేటప్పుడు మూవ్ చేసినప్పుడు కొంచెం వెనక్కి వచ్చి మళ్ళీ ముందుకు మూవ్ అవుతుంటాయి కదా, అలాంటప్పుడు మన వెహికల్కి టచ్ అవ్వదు అనమాట. ఒకవేళ వాళ్ళు మూవ్ చేయకపోతే టైంకి మనం లెఫ్ట్ కట్ చేసి ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. అంటే డిస్టెన్స్ ఉంటేనే ఇవన్నీ చేయగలం, డిస్టెన్స్ లేదంటే లెఫ్ట్ కట్ చేయలేము, వెనక్కి వెళ్ళడానికి ఇంకో వెహికల్ ఉంటుంది. ఓకే, మూవ్ చేస్తున్నా, వాళ్ళు మూవ్ చేస్తున్నారు కాబట్టి. ఓకే, ఇప్పుడు ఫుల్ క్లచ్ పట్టుకొని సెకండ్ గేర్ వేస్తున్నాను, యాక్సిలేటర్ ఇస్తున్నాను. ఇప్పుడు రైట్ అన్న, రైట్ ఇండికేటర్ ఆన్ చేశాను, రైట్ తిప్పుతున్నాను. చూసారా, మనకి వెళ్ళకుండా ప్లేస్ ఇవ్వకుండా ఇలా ఉంచారు. ఎదురుగా వెహికల్స్ వస్తున్నాయి. ఎస్ ఎస్ ఇలా. ఓకే, ఇప్పుడు నేను సర్వీస్ రోడ్కి వచ్చాను. సర్వీస్ రోడ్లో ఎదురుగా పెద్ద వెహికల్ వస్తే మనకి లెఫ్ట్ సైడ్ ఎంతవరకు వెళ్ళాలి అనేది చాలా డౌట్ఫుల్గా ఉంటుంది చాలామందికి. ఓకే, ఎదురుగా వచ్చిన వెహికల్స్కి సైడ్ ఇవ్వాలంటే మనం ఎంతవరకు అటు వెళ్ళాలో తెలియదు కదా, ఆ డివైడర్ మనకు కనిపించట్లేదు కదా. సో దానికి క్లియర్ ఆప్షన్ ఏంటంటే లెఫ్ట్ మిర్రర్లో మన వెహికల్ బాడీ ప్లస్ డివైడర్ కనిపిస్తుంది, మధ్యలో గ్యాప్ కనిపిస్తుంది. సో అలాంటప్పుడు ఎదురుగా పెద్ద వెహికల్ వచ్చినా మనము లెఫ్ట్ సైడ్కి ఎంతవరకు వెళ్ళాలో ఆ లెఫ్ట్ మిర్రర్ని చూసుకుంటూ మనము అంతవరకు వెళ్ళొచ్చు. ఇలా చూసామంటే డౌట్ఫుల్గా ఉంటుంది, అలా వెళ్ళలేం. ఇక్కడ ఎవరో టూ వీలర్ ఆపని దగ్గర ఆపకూడని దగ్గర ఆపేశాడు. ఓకే, ఈ విధంగా ఈ విధంగా వెళ్ళొచ్చు. ఎదురుగా చూసారా, మనకి వాళ్ళు సరిపోయినంత ప్లేస్ ఇవ్వరు. అలాంటప్పుడు మనం ఎక్స్ట్రీమ్ లెఫ్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఎస్ ఎస్ అలా అలా చూసారా. అలాంటప్పుడు లెఫ్ట్ సైడ్ ఎంతవరకు వెళ్ళాలి అనేది మనకు క్లియర్గా తెలియాలి కదా. ఆ విధంగా మనకి లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూసారంటే ఆ డివైడర్కి మనకి గ్యాప్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా లెఫ్ట్కి వెళ్ళాలా లేదంటే సరిపోయిందా, మనం ఆల్రెడీ క్లోజ్గా ఉన్నామా అనేది మనము చూసుకోవచ్చు దాంట్లో. ఇప్పుడు రైట్ ఇండికేటర్ ఆన్ చేసి ఇక్కడ ఆపుతున్నాను. ఇది ఈరోజు వీడియో. మన వీడియోస్లో ప్రతి వీడియోలోనే మంచి మ్యాటర్ ఉంటుంది, మంచి కంటెంట్. మీరు ఒకవేళ డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళు నేర్చుకోబోతున్నారు అనుకోండి, వాళ్ళ కోసం అయితే ఈ వీడియోస్ చాలా ఇంపార్టెంట్, చాలా ఈజీగా అర్థమవుతాయి, ప్రతి పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాయి. మీరు ఆ వీడియోస్ చూస్తే చాలు. Thank you so much.